దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. Happy Christmas, happy Christmas, Merry Christmas. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభుకి, బోలో క్రీస్తు మహారాజుకి. ఈ క్యాండిల్స్ అందరూ అర్పించబడుకోండి. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడైన తండ్రి, మంచి దేవుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నాయన, మా జీవితాల్లో ప్రభా వెలుగులు నింపటానికి నాయన, మహిమలో ఉన్న నీవు మట్టిలోనైనా నన్ను మహిమకు మార్చావు. నీ కృప కొరకై ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ లోకానికి వచ్చి వెలిగించి, బ్రతికించి, జీవింపచేసి, ఆదరణ కలిగించి నాయన నీ నెమ్మదితో మమ్మల్ని అలంకరించిన మహోన్నతుడైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో జరిగిన ఈ సంబరాన్ని నువ్వు చూస్తున్నావు ప్రభు. పలికిన ప్రతి పలుకులు, చేసిన ప్రతి చేష్టలు నువ్వు చూస్తున్నావు ప్రభు. ఈ యొక్క తండ్రి నాయన సహవాసంలో జరిగిన ఈ సంబరం అనేక మందికి నాయన వెలిగింపుగా ఉండే కృప దయచేయమని వేడుకుంటున్నాను. సంఘాన్ని దీవించండి, వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి, మళ్ళీ సంఘాన్ని దీవించండి ప్రభు. రానున్న దినాల్లో ప్రభు ఈ సంఘం యొక్క సరిహద్దులను ప్రభు విశాలపరచండి తండ్రి, కృప చూపించండి. అనేక మందిని ఆకర్షించే సంఘంగా, నీ కొరకు సంపాదించే సంఘంగా, నిజమైన క్రిస్మస్ వారి జీవితాల్లో మేము చూడగలిగే కృపతో అలంకరించమని, మా ప్రవేశం వీరికి ఆశీర్వాదకరంగా మార్చి కృప దీవెన ఆశీర్వాదంతో నింపి నడిపించమని యేసు ఉన్నత నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవునికి ఉన్నతమైన ప్రేమయు, ఆయన కుమారుడును మన రక్షకుడును గొర్రెల గొప్ప కాపరిని యేసు క్రీస్తు ప్రభు యొక్క నిత్యమైన కృపయు, సన్నిధి, కాపుదల, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సహవాసము, ఆదరణ, ఆప్యాయత స్థానిక సంఘానికి, సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకు, వచ్చిన ప్రతి ఒక్కరికి సదా తోడయుండి నడిపించును గాక.
బోలో యేసు మహారాజ్ కే.